పెనిన్సులేవియాలోని బట్లర్ ప్రాంతంలో రిపబ్లిక్ పార్టీ ఎన్నికల ప్రచారంలో పాల్గొనేందుకు ట్రంప్ కాస్త ఆలస్యంగా హాజరయ్యారు. అప్పటికే ఆ ప్రాంతాన్ని సిఐఏ ఆధీనంలోకి తీసుకుంది. కానీ బయట సెక్యూరిటీకి లోకల్ పోలీసులను వాడుకుంది. అందుకోసం చుట్టూ నాలుగు వైపులా స్నైపర్స్ ను మోహరించింది సీక్రెట్ సర్వీసెస్. ఇక మఫ్తీలో పదుల సంఖ్యలో సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లున్నారు. ఇక స్టేజ్ పక్కన స్వాట్ టీం కూడా ఆటోమేటిక్ మిషన్ గన్స్ తో భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఇక ట్రంప్ ఆలస్యంగా వచ్చినా జనం కేరింతలు కొడుతున్నారు. స్పీచ్ ని దంచి కొడుతున్నారు ట్రంప్. తన ప్రత్యర్థి అమెరికా అధ్యక్షుడిపై ట్రంప్ విమర్శలు గుప్పిస్తున్నారు. సరిగ్గా అమెరికా కాలమానం ప్రకారం ఆరు గంటల పదిహేను నిమిషాలు ట్రంప్ కు దగ్గర నుంచి వరుసగా బుల్లెట్లు దూసుకెళ్తున్నాయి. సడన్ గా ట్రంప్ కిందకు వంగే ప్రయత్నం చేశారంతే. కేవలం మిల్లీమీటర్ దూరం నుంచే బుల్లెట్ చెవిని కట్ చేసి దూసుకెళ్లి ట్రంప్ ప్రచార సిబ్బందిలోని వ్యక్తి తలలోకి దూసుకెళ్లింది. అంతే, జనం హాహాకారాలు పెడుతుండగానే ట్రంప్ను కిందికి వంగమని సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు గట్టిగా అరిచారు. ఆ వెంటనే ట్రంప్ షూటర్ కి కనిపించకుండా బుల్లెట్లు కూడా దింపించుకునేందుకు సర్వీస్ ఏజెంట్లు చుట్టుముట్టేశారు. ఇంతలో మరో బుల్లెట్ మరో వ్యక్తి ఛాతిలోకి దూసుకెళ్లింది. రెండు నిమిషాల పాటు ట్రంప్ ఎవరికీ కనిపించకుండా సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కవర్ చేసేశారు. ఆ తర్వాత కారు దగ్గరకు రాగానే కారులోకి తీసుకెళ్లి కూర్చోబెట్టే ప్రయత్నం చేశారు. అప్పటికే ట్రంప్ చెవి నుంచి రక్తం కారుతూ ఉంది. నేను ఎవరికీ లొంగను, భయపడను అని చేతులెత్తి ట్రంప్ నినాదం చేశారు. అయితే భద్రతా సిబ్బంది బలవంతంగా లాక్కెళ్లి కారులో కూర్చోబెట్టారు. అయినా సరే కారు నుంచి కూడా తల బయటకు పెట్టి మాట్లాడే ప్రయత్నం చేయబోయినా భద్రతా సిబ్బంది అస్సలు ఒప్పుకోలేదు. నెట్టేసి మరీ కారు డోరేసేశారు. సరాసరి భారీ కాన్వాయ్తో బట్లర్ ప్రాంతంలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ కూడా వ్యూహాత్మకంగా వ్యవహరించింది సీక్రెట్ సర్వీసెస్. అక్కడ ఆసుపత్రిలోకి వెళ్ళినట్లే వెళ్లి వెనక్కి వచ్చేసింది. ఎందుకంటే హంతకులు ప్లాన్ చేసి ఉండొచ్చేమో, ట్రంప్కు ఏమైనా జరిగితే దగ్గరలో ఉన్న పెద్ద ఆసుపత్రి అదే కాబట్టి అక్కడికే తీసుకొస్తారన్న ఉద్దేశంతో దుండగులు మరోసారి దాడికి ప్లాన్ చేయొచ్చన్న భయంతో మళ్లీ ఆ కాన్వాయ్ని వ్యూహాత్మకంగా ఆసుపత్రి నుంచి వెంటనే బయటకు తీసుకొచ్చారు. ఆ తర్వాత మరో పది కిలోమీటర్ల దూరంలోని పెద్ద ఆసుపత్రిలో ప్రత్యేక ఏర్పాట్లను ఫోన్లోనే చేయించారు. అక్కడ కూడా ఎక్కువ సమయం తీసుకోలేదు. పదిహేను నిమిషాల్లో చెవికి ఉన్న రక్తాన్ని తుడిచి ట్రీట్మెంట్ చేసిన తర్వాత సీక్రెట్ సర్వీసెస్ సరాసరి ఎయిర్పోర్ట్ కి తీసుకెళ్లిపోయారు. అన్ని కార్యక్రమాలు రద్దు చేసేసి డెలావర్లోని ఇంటికి పంపించేశారు. ఇదంతా కూడా సినిమా రేంజ్ లో జరిగింది. మరి ఈ హత్యకు పాల్పడింది ఎవరు, ఆ దుండగుడు ఏమయ్యాడు అనే వార్త కోసం అందరూ ఎదురు చూశారు. అయితే ట్రంప్ మీద హత్యాయత్నం జరిగిన కాసేపటికే మీడియా అనుమానితుడి పేరు, ఫోటోను ప్రకటించడం విశేషం. అతను పెనిన్సులేవియాలోని బెతల్ పార్కుకు చెందిన థామస్ మాథ్యూ క్రూక్స్. హత్యాయత్నం చేసింది అతనేనని ఎఫ్బీఐ ధృవీకరించింది. ఇతని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో క్షణాల్లో వైరల్గా మారాయి. ఇతను తనకు తానుగా ట్రంప్కు వ్యతిరేకిని, ఆయన విధానాలు నాకు నచ్చవని థామస్ చెప్పినట్లు వీడియోలు కూడా వైరల్గా మారాయి. కానీ గతంలో అతను రిపబ్లిక్ మద్దతుదారుడు. ట్రంప్ అధ్యక్షుడిగా పోటీ చేసిన సమయంలో మద్దతుదారుడిగా నమోదు చేసుకున్నాడు. ఓ పదిహేను డాలర్లను కూడా నాడు ప్రోగ్రెసివ్ టర్నౌట్ అనే సంస్థకు విరాళంగా ప్రకటించాడు. కానీ ఇప్పుడేమైందో తెలియదు. ఏకంగా పక్కా ప్లాన్తో దాడి చేసినట్లు సీక్రెట్ సర్వీసెస్ ప్రతినిధి మీడియాకు చెప్పారు. సరిగ్గా ట్రంప్ స్టేజ్ కి కాస్త ఎదురుగా ఉన్న బిల్డింగ్ భవనం ఎక్కాడు థామస్. సెమీ ఆటోమేటిక్ రైఫిల్ తో రెడీగా ఉన్నాడు. దూరం చాలా తక్కువ.
కేవలం నూట ముప్పై గజాల దూరం నుంచి ఓ కంపెనీ రూఫ్ మీద నుంచి కాల్పులు జరిపాడు. సరిగ్గా ఎనిమిది రౌండ్లు కాల్పులు జరిపి హాహాకారాలు వినిపించగానే సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేశాడు. షూటర్ బయట నుంచి కాలుస్తున్నాడు, కనిపెట్టమని స్నైపర్స్ కి ఆదేశాలు ఇచ్చేశాడు. అంతే, తొమ్మిదవ రౌండ్ కాల్చే లోపలే అతనికి ఎదురుగా ఉన్న బిల్డింగ్ మీద స్నైపర్ షూటర్ దుండగుడిని సింగిల్ బుల్లెట్ తో కాల్చి చంపేశాడు. ఆ వెంటనే హంతకుడిని చంపేశానని సిఐఏకు సమాచారం ఇచ్చేశాడు. సదరు స్నైపర్ పోలీస్ వీడియోలు, హంతకుడు చనిపోయిన తర్వాత కదలకుండా ఉన్న వీడియోలు ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారాయి. అయితే హంతకుడు థామస్ గురించి అతని స్నేహితులు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. థామస్ క్రూక్స్ రెండు వేల ఇరవై రెండులో బెతల్ పార్క్ హై స్కూల్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాడు. చదువులో టాపర్, మ్యాథ్స్ కాంపిటీషన్స్ లో ఎన్నో అవార్డులు గెలుచుకున్నాడు. హై స్కూల్లో ఉన్నప్పుడే national maths and science initiative లో టాపర్ గా నిలిచి ఐదు వందల డాలర్ల స్టార్ట్ అవార్డును కూడా గెలుచుకున్నాడు. కానీ ఇలా హంతకుడిగా ఎందుకయ్యాడో తమకు తెలియదని అంతా షాక్ అవుతున్నారు. అయితే ఇప్పుడు ట్రంప్ మీద దాడి కాస్త సిఐఏ అధికారుల మెడకు చుట్టుకుంది. ట్రంప్ ఏమీ సామాన్య వ్యక్తి కాదు, మాజీ అధ్యక్షుడు. అతనికి ముప్పుందని ఆరు నెలల క్రితమే ఇంటెలిజెన్స్ హెచ్చరించడంతో భద్రతను పెంచారు. కానీ అది నామ మాత్రమే అని తేలిపోయింది. బట్లర్ సిటీలో ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఇది ఒక చరిత్రగా మారిపోయేది. ఆ హిస్టరీకి ట్రంప్ మరణానికి దూరం కేవలం ఒక మిల్లీమీటర్ మాత్రమే. బుల్లెట్ వచ్చే సమయానికి కిందకు వంగబోయాడు. బుల్లెట్ కాస్త మిల్లీమీటర్ దూరంతో చెవిని తాకి దూసుకెళ్లి మరో వ్యక్తి తలలోకి దిగింది. లేదంటే ట్రంప్ చనిపోయేవారే. ఇది చరిత్రగా మిగిలిపోయేది, అమెరికాలో మాయని మచ్చగా నిలిచిపోయేది. అయితే హంతకుడు గురించి వివరాలు చెప్పేందుకు ఎఫ్బీఐ ఇష్టపడడం లేదు. ట్రంప్ మీద దాడి చేసిన వ్యక్తి తాలూకు వివరాలు, ఫోటోలు ఉంటే తమకు చెప్పాలని ప్రత్యేక వెబ్సైట్ ను ఏర్పాటు చేసింది. అయితే సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్లకు ముందే హెచ్చరికలున్నాయి. అయినా భద్రతపై నిర్లక్ష్యం వహించారని, ట్రంప్ ప్రాణాలంటే వారికి లెక్కలేదనే విమర్శలపై ఎఫ్బీఐ స్పందించింది. మాకు ఈ విషయం తెలియదు, ట్రంప్ ప్రచార బృందం అదనపు భద్రత కావాలని తమకు రిక్వెస్ట్ పెట్టుకోలేదు, దీనిపై విచారణ చేస్తామని చెప్పారు. దుండగుడు ఎలా అక్కడకు చేరుకున్నాడు, అతనికి సహకరించిందెవరు, ఆటోమేటిక్ గన్తో అంత పిన్ పాయింట్ గా ఎలా కాల్చాడు, ఇంత షార్ప్ షూటింగ్ ఎలా సాధ్యమనే దానిపై మేము విచారణ చేస్తాం, ఇందుకు సమయం పడుతుందని చెప్పారు. అయితే ట్రంప్ పైకి దూరం నుంచి కాల్పులు జరిపారు. వాస్తవానికి సభ జరిగిన చోట ముందే సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్లు రంగంలోకి దిగారు. బాంబు క్లియర్ వ్యవస్థ మొత్తం యాక్టివేట్ అయి ఉందని కూడా చెప్పింది ఎఫ్బీఐ. కానీ ట్రంప్ భద్రత విషయంలో నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సీక్రెట్ సర్వీసెస్ ఏజెంట్ల మెడకు చుట్టుకుంది. అమెరికా ప్రజాప్రతినిధుల కమిటీ ఈ విషయంపై సీక్రెట్ సర్వీసెస్ డైరెక్టర్ కింబర్లీకి సమన్లు జారీ చేసింది. చిన్నపిల్లల ఆట అనుకుంటున్నారా? మాజీ అధ్యక్షుడు, అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ట్రంప్ పైకి నూట ముప్పై గజాల దూరం నుంచి ఓ చిన్న కుర్రాడు హత్యాయత్నం చేశాడు. అంత దగ్గర ప్రాంతంలో నిఘా ఎందుకు పెట్టలేదు? ఎందుకు ఆ భవనాలను స్వాధీనం చేసుకోలేదు? వచ్చి విచారణ ఎదుర్కోవాలని ఆదేశించింది. దీంతో ఆయన తీవ్రమైన ఇబ్బందిని ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు అధ్యక్షుడు జో బైడెన్ వెంటనే ట్రంప్ కు ఫోన్ చేసి ఆరోగ్యం గురించి వాకబు చేశారని, ఆయన బాగున్నారని వైట్ హౌస్ ప్రకటన విడుదల చేసింది. ఇక ఇంటికి చేరుకోగానే సోషల్ మీడియాలో ట్రంప్ తన గురించి వివరాలు తెలిపారు. నా కుడి చెవి పైభాగం నుంచి బుల్లెట్ దూసుకెళ్లింది. నా ప్రాణాలను సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాపాడారు.
పోలీసులకు, భద్రతా సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు ట్రంప్. చాలా వేగంగా స్పందించారు. ఈ ఘటనలో చనిపోయిన వారికి నా సానుభూతి, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని తాను ఆశిస్తున్నానని తెలిపారు ట్రంప్. అయితే నాకు కాల్పులు జరిపిన వ్యక్తి గురించి ఇంకేమీ తెలియదు, అధికారులు కూడా ఏమీ చెప్పలేదు. బుల్లెట్ల చప్పుడు వినిపించగానే నాకు ఏదో జరుగుతుందని అర్థమైంది. నేను కిందికి వంగబోతుండగా బుల్లెట్ దూసుకెళ్లినట్లు అనిపించింది. చాలా బ్లడ్ కారింది. ఆ సమయంలో గాడ్ బ్లెస్ అమెరికా అన్నారు ట్రంప్. అంటే ఏ మాత్రం ఆయన కిందికి వంగకుండా కదలకుండా ఉంటే మాత్రం తలలోకి బుల్లెట్ దూసుకెళ్లేది. ఇప్పుడు అమెరికాలో గన్ కల్చర్ గురించి మరోసారి దుమారం రేగుతుంది. ఇన్నాళ్లు సామాన్యులకు భద్రత లేదని అంతా అనుకున్నారు. కానీ ఇప్పుడు అమెరికా అధ్యక్షుడే కాదు, మాజీ అధ్యక్షులు, నేతలకు కూడా ప్రమాదం పొంచి ఉందని నెటిజన్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఘటనతో అతడు సినిమాలో షాయాజీ షిండే డైలాగ్ మాదిరిగా ట్రంప్ కు సానుభూతి పవనాలు విపరీతంగా వచ్చే ఆస్కారం కూడా ఉంది. ఇప్పటికే వయసు పైబడిన జో బైడెన్ ఆరోగ్యం సరిగ్గా లేక మతిమరుపుతో ఆయన కాస్త వెనుకబడి ఉన్నారు. పోటీ నుంచి తప్పుకోమంటే తప్పుకోవడం లేదు. దీంతో హాలీవుడ్ నటుడు జార్జ్ క్లూనీ సహా ఓపెన్ గానే జో బైడెన్ ఇలానే ఉంటే గెలిచే పరిస్థితి లేదన్నారు. బైడెన్ కు డెమోక్రటిక్ పార్టీకి భారీగా విరాళాలు సేకరించి సాయం చేస్తున్న జార్జ్ క్లూనీ తమ అధ్యక్షుడిపై అసంతృప్తిగా ఉన్నారు. కమలా హారిస్ ను నిలబెట్టాలని అంతా కోరుతున్నారు. ఇక ఈ గొడవ మధ్యలోనే కోట్లాది రూపాయల విరాళాలు డెమోక్రటిక్ పార్టీ నుంచి వెనక్కి వెళ్లిపోయాయి. బైడెన్ పోటీ నుంచి తప్పుకునే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడేమో జోరు మీద ఉన్న ట్రంప్ మీద హత్యాయత్నం జరిగింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ డైలాగుల మాదిరిగా నన్ను చంపాలి కానీ నేను చావకూడదు, నా మీద హత్యాయత్నం జరగాలి కానీ నేను బ్రతకాలి, ఆ సానుభూతి ఓట్లతో గెలవాలి అన్నట్టుగా ఇప్పుడు సెంటిమెంట్ భారీగా వర్కౌట్ అయ్యేలా ఉంది. ఇక సోషల్ మీడియాలో ట్రంప్ అభిమానులు రచ్చ చేస్తున్నారు. దీంతో కాల్చిన వాడెవడో కానీ ఏకంగా వెనుకబడ్డ ట్రంప్ ను అధ్యక్షుడిని చేసి చచ్చాడని కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మరి ఈ సానుభూతి ఓట్లు ఎంతవరకు ట్రంప్ ను మరోసారి గద్దెనెక్కిస్తాయనేది వేచి చూడాల్సిందే. కానీ ఇప్పుడు ట్రంప్ కు భద్రత అధ్యక్షుడి రేంజ్ లో ఇస్తే తప్ప ప్రచారానికి వెళ్లే పరిస్థితి లేదు.